అక్కలారా, మీ అందరికీ ఒక విన్నపం చేస్తా ఉన్నా. మీరు పార్టీలు అని చెప్పి వంక పెట్టి ఎవరో ఇద్దరు ముగ్గురు పెట్టే చిచ్చులకు మీరు బలి కావద్దు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వంలో బీసీలకు బ్రహ్మాండంగా న్యాయం జరగబోతా ఉంది నలభై ఐదు సంవత్సరాల తర్వాత అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈరోజు బీసీలకు ఒక ప్రత్యేక చట్టం తీసుకురాబోతా ఉంది మన జనసేన, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీ ఊర్లో వర్గ వైషమ్యాల్ని పక్కన పెట్టండి, కుల మత భేదాలను పక్కన పెట్టండి. బీసీలకు గుర్తింపు తెచ్చిన తెలుగుదేశం పార్టీగా ఆ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి మీరు సహకరించమని మిమ్మల్ని అందరినీ, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. ఈ విషయం గమనించాలి. పని చేసినటువంటి వాడిని ఆదరిస్తారా? పని చేయనటువంటి వాడిని ఆదరిస్తారా? ప్యాకేజీలు పట్టుకొని ప్యాకేజీలు ప్యాకేజీలను తిరుగుతున్నటువంటి వాళ్ళని ఆదరిస్తారా అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. ఇరవై సంవత్సరాల అనుబంధం, ఇరవై సంవత్సరాలుగా మీ మధ్య తిరిగాను, ఇరవై సంవత్సరాలుగా మీ కష్టాల్లో పాలు పంచుకున్నాను, ఇరవై సంవత్సరాలుగా మీకు ఏ సమస్య వచ్చినా తక్షణమే వచ్చి మీ స్పందించేదానికి అనుగుణంగా చర్యలు తీసుకున్నా, చేతనైనంత కాడికి సహాయం చేసా, చేయగలిగిచ్చా. కానీ ఈరోజు కష్టాల్లో ఉన్నాను. ఆ భగవంతుడు నాకు పునర్జన్మిచ్చాడు. ఆ పునర్జన్మ కూడా కేవలం రెండే రెండు పనులు చేసేదానికి నన్ను ఆ పునర్జన్మ తీసుకొని వచ్చాడు, పునర్జన్మిచ్చి తెచ్చాడు. ఒకటి మార్కాపురం వెలుగొండ చేసి ఆ వెలుగొండ నీళ్ళను మన పొలాల్లోకి తీసుకురావడం ఆ రోజు నేను పెట్టుకున్నటువంటి సంకల్పం. రెండవది మార్కాపురం జిల్లా చేసి ఈ యువతకు ఉద్యోగ కొరత లేకుండా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ కొన్ని వేల మందికి వ్యాపారాలు కానీ బిజినెస్లు కానీ బాగా జరిగే విధంగా చేసేదానికి, అభివృద్ధి అంటే ఏ రకంగా ఉంటుందో చూసేదానికి ఆ భగవంతుడు నాకు పునర్జన్మనిచ్చాడు. చంద్రబాబు నాయుడు గారిని ఆయన పుట్టినరోజు నాడున మళ్ళా పది రోజుల క్రితం మార్కాపూర్ తీసుకుని వచ్చి ఈ రెండింటి మీద స్పష్టమైన హామీ ఇప్పించాను. అధికారంలోకి రాగానే మూడు నెలల్లో జిల్లా చేస్తానని, రెండు సంవత్సరాల లోపల మీ పొలాల్లో వెలుగొండ నీళ్లు తీసుకొని వస్తానని.
కానీ వైఎస్ఆర్ వాడు ఓటు అడుగుతా ఉన్నాడు. చాలా విచిత్రంగా ఉంది. ఏమని అడుగుతావు? ఏం చేసావని అడుగుతావు, ఏం చేయబోతున్నావని అడుగుతావు. జిల్లా చేసేదానికి నీకు అవకాశం ఉందేమో ఒక్కసారి ఈ అమ్మగారి బొడ్రాయి దగ్గరకు వచ్చి చెప్పమనండి. వైఎస్ఆర్ పార్టీ వాడికి జిల్లా చేయమని అడిగితే ఎక్కించి తంతారు, వాళ్ళు పోయి బంగాళాఖాతంలో పడతారు. పదిహేను పర్సెంట్ పూర్తయితే వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుంది. అటువంటిది ఐదు సంవత్సరాల్లో దొబ్బలేనటువంటి ఈ అమ్మలు మళ్ళా వెలుగొండ ప్రాజెక్టు మేము చేస్తామని మాట్లాడతారు. నమ్ముదామా? వాళ్ళని నమ్ముదామా? వాళ్ళకు ఓట్లేద్దామా? మీకోసం పుట్టిన పునర్జన్మెత్తిన ఈ బిడ్డని మీరు ఆశీర్వదించాలి. ఈ పునర్జన్మతో నా జన్మ సార్థకం చేసుకోవాలి. అందుకనే మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడి వేడుకుంటా ఉన్నా. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. ఐదు సంవత్సరాల్లో మీ ఇంట్లో వెలుగులు నింపకపోతే మళ్ళా మీ దగ్గరికి కూడా రాను, మీ ముందుకు వచ్చి ఓటు కూడా అడగనని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నా. ఇది చివరి అవకాశం. ఎన్నో సర్వేలు చేసి, ఎన్నో రకాలుగా సర్వేలు చేసి ఎట్టకేలకు నారాయణ రెడ్డి అయితేనే ఈ నియోజకవర్గంలో గెలుస్తాడని పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి నన్ను ఆశీర్వదించి ఈరోజు మీ మధ్యకు పంపించాడు ఆ పెద్ద ఆయన నమ్మకంతో. ఆ నమ్మకాన్ని వమ్ము చేయొద్దని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. డబ్బు శాశ్వతం.